కుమార్, ఏసీపీ ఏంటి స్పీడ్గా వస్తున్నాడు?
రాని చూద్దాం.
రండి సార్, ఏంటి ఇలా వచ్చారు?
శంకర్ని కలవాలి.
బతకాలని ఆశ లేదా? కాస్త స్పీడ్ తగ్గిస్తే బాగుంటుంది.
ఏంటేసి సౌండ్ ఓవర్గా వినిపిస్తోంది?
నమస్కారం సార్.
తులసి ఎక్కడ్రా? ఎక్కడ్రా తులసి?
సార్, అన్నాను కాస్త మర్యాద ఇచ్చి పిలవండి.
ఏంటన్నా ఏసీపీ రెచ్చిపోతున్నాడు?
ఏయ్!
కొత్తగా వచ్చిన ఏసీపీ నువ్వేనా?
అవును గాని వెళ్దామా?
నీలాంటి వాళ్ళకి ట్రాన్స్ఫర్ ఆర్డర్ చూసిన తర్వాతే ఏ ఊరికి వెళ్ళబోతున్నారో తెలుస్తుంది. కానీ ఒక సంవత్సరం ముందే ఎవడెక్కడికి రావాలో రాకూడదో నిర్ణయించే వాణ్ణి నేను.
రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేనే లేపేశానన్న పొగర నీ డైలాగులు విని తలవపడానికి నేను నీ కింద పనిచేసే చెంచాని కాను. అసిస్టెంట్ కమిషనర్నిరా, అడ్రస్ లేకుండా చేస్తాను.
రాయ్ రాయ్, మన ఏసీపీరా? చెప్తే సెల్లులు కొట్టిపోతాడు. తీసుకో తీసుకో, మంత్రులేం కార్లే, మాట్లాడు.
ఏమండి, ఎవరో నలుగురు రౌడీలు నన్ను బాబుని కిడ్నాప్ చేశారండి. మేము ఎక్కడున్నామో తెలియడం లేదండి. త్వరగా వచ్చి మమ్మల్ని కాపాడండి, త్వరగా రండి.
ఏంటి నువ్వనేది? తులసి, ఆటలొద్దు, పోలీసులతో ఆడుకోవద్దు, వద్దు.
ఏంటి ఏసీపీ, భార్యా పిల్లలతో చాలా సంతోషంగా మాట్లాడినట్టున్నావు? వాళ్ల ప్రాణాలు ఇప్పుడు నా చేతుల్లో ఉన్నాయి.
పొరపాటు చేస్తున్నావు తులసి, డిపార్ట్మెంట్ నిన్ను వదిలిపెట్టదు.
పోవయా, నీకు చట్టమే తెలియదు, నేను నేర్పిస్తాను. ఎవడో శంకర్ అని ఒకడు, వాడికి వాడే రౌడీనని చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే తిన్నగా వాడింటికి వెళ్ళు. ఎమ్మెల్యేని చంపింది, ఎమ్మెల్యే గారి మనుషుల్ని చంపింది, నా మనుషుల్ని చంపింది వాడేనని ఎఫ్ఐఆర్ రాసి వాడిని బొక్కలో పెట్టాయి. అర్థమైందా? పో.
తులసి, నువ్వు చెప్పింది నేను చేస్తాను. మా వాళ్ళకేమైనా జరిగిందో?
ఏ భయపడకు, చెప్పింది చెయ్యి, పో. ఏసీపీ, వెళ్లే దారిలో నువ్విచ్చే సౌండ్ వాడికి వినపడాలి. పో.
ఎలాగైనా మీరే కాపాడాలి.
స్వామి. ఉమ్.
భువన, భువన, మీకేం కాలేదుగా భువన?
మాకే ప్రమాదం జరగలేదండి. ఎవరో నలుగురు మనుషులొచ్చి బాబుని నన్ను కాపాడారండి. వాళ్ళు మీ డిపార్ట్మెంట్ వాళ్ళండి?
అవును భువన, అవును, డిపార్ట్మెంట్ వాళ్ళే. నేను నీతో తర్వాత మాట్లాడతాను.
అలాగేనండి.
మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. నేనే ఏరియాలో డ్యూటీ చేసినా మీకు విశ్వాసంగా ఉంటాను.
ముందు ఆ తులసిగాడిని లోపలే, వాడు బయటికి రాకూడదు.
మీరు చెప్పినట్టే చేస్తాను. ఒక్క సాక్ష్యం ఉంటే చాలు, వాడిని అసలు బయటికి రానివ్వను.
సాక్ష్యం నేను చెప్తాను. వారెంట్ నువ్వు రెడీ చేయి.
ఉమ్.
ఓ మగవా నీతో స్నేహం కోసం ఎంతో టైంకి వచ్చేస్తాడు. Sir, time please.
hello, చేతికి వాచి కట్టుకున్నావు కదా, అందులో చూసుకోవచ్చు కదా.
సారీ సార్, ఇది పనిచేయదు.
నీది పనిచేయదు, నాది పనిచేసినా కనపడదు.
చెప్పండి సార్.
చెప్పి చేస్తాను. Correct time eight.
Thank you.
No medicine. దీనికి ఏం తక్కువ లేదు.
Sir, much please. తను ఈరోజు వస్తుందో రాదో తెలియట్లేదే. ఇదేంటి?
జస్ట్ సేఫ్టీ కోసం. ఈ కాలంలో ఎవరిని నమ్మలేకపోతున్నాం.
వెరైటీ వెరైటీగా ఆలోచిస్తున్నాడు. ఇదిగో.
Same performance. మనం ఇక్కడ నుంచుని ఎవరెవరిని మీట్ అవ్వాలో ఏమిటో.
వచ్చేసాను.
వచ్చేసావా?
నన్ను పిలిచినట్టున్నారు.
నిన్ను కాదు పిలిచింది, దున్నపోతుని.
Thank you.
ఏంటి దున్నపోతంటే సంబరపడిపోతున్నాడు? అయ్యో, ఈరోజు నా టైం బాగోలేదు. బయలుదేరదాం.
సార్, టైం ఎంత చెప్తారా?
చెప్పకపోతే వదులుతావా నువ్వు?
జూమ్ చేద్దాం. Eight thirty.
Eight థర్టీనా?
ఏ ఎయిట్ తర్వాత సెవెన్ వస్తుందా? నేను తప్పుగా చెప్పానా?
అది కాదు సార్, నూన్ షోకి వెళ్ళాలి అందుకే.
నూన్ షో పదకొండు గంటలకు కదా.
అయితే పదిన్నరకి వెళ్తే టికెట్లు దొరుకుతాయా? రెండు గంటల ముందు వెళ్తేనే పది రూపాయల టికెట్లు దొరుకుతాయి. ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువైంది.
నేల టికెట్టా? వీడు చాలా బాగా ఫాలో అవుతున్నాడు, పైకొస్తాడు. వీడు కాంపిటీషన్ అన్నది టికెట్ విషయంలోనా, ఆ అమ్మాయి విషయంలోనా? ఎందుకంట
నన్ను అడిగితే నాకేం తెలుసు, యూజ్లెస్ ఫెలో.
వీడెందుకు టెన్షన్ అయ్యాడు? న్యాయంగా నేను టెన్షన్ పడాలి. ఇద్దరూ వాయించేస్తున్నారు, అంతా తన కోసం.
ఎలా వదిలేశారా వాడి పెళ్ళాం పిల్లల్ని?
అనవసరంగా శంకర్ మధ్యలో దూరి మా పెళ్ళం బిడ్డల్ని ఎత్తుకుపోయాడన్నా.
మీ పెళ్ళాం పిల్లల్ని ఎత్తుకుపోతే వదిలేస్తారా? చెప్పు.
వాళ్ళ కోసమే కదా నా కష్టపడుతున్నావు.
ఏంట్రా వాళ్ళ కోసం నువ్వు చేసేది? ఎప్పుడు ఎలా ఫిట్టింగ్ పెట్టాలో నాకు తెలుసు.
పోలీసుడి మొహం మీదే పొగబుత్తావా? ఇప్పుడు చెప్తా నీ పని.
ఏసీపీ వద్దు, నాతో పెట్టుకోవద్దు, వద్దు.
వచ్చా నా కొడక, పది మంది రౌడీల్ని వెంట వేసుకుని తిరిగి నీకే ఇంత పొగరుంటే ఐపీఎస్ చదివి ఆఫీసర్నై పబ్లిక్ కి సేవ చేసే నాకెంత పొగరుండాలి.
ఏసీపీ ఓవర్గా మాట్లాడుతున్నావు, నువ్వు తప్పు చేస్తున్నావు.
చట్టం గురించి నీకు తెలియదేంటి? నేను చెప్తాను. తులసి అనే ఒక వెధవ ఎమ్మెల్యేని చంపుతాట, వాడి అనుచరుణ్ణి చంపుతాట, నన్ను బ్లాక్మెయిల్ చేసి వాడు చేసిన మర్డర్స్ని మరొకరి మీద తోయమని చెప్తాట. ఈ ఏరియాకి నువ్వు ఎవరు ట్రాన్స్ఫర్ అవుతారో మాత్రమే తెలుసుకుంటావు. కానీ మేము ట్రాన్స్ఫర్ ఆర్డర్ చేతికి తీసుకునేటప్పుడే నీలాంటి లుచ్చా నా కొడుకుల గురించి తెలుసుకుంటాం.
నా ఏరియాకి వచ్చి నన్నే ఎదిరించి మాట్లాడుతున్నావు నువ్వు?
ఇదిగో మాట్లాడు.
ఏంట్రా, నేను నీకు పెట్టిన ఫిట్టింగ్ ఇప్పుడు నువ్వు నాకు పెడుతున్నావా?
భయపడొద్దు, నీ మొగుడే. మాట్లాడు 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 మాట్లాడు.
హలో, చెప్పు గురు.
నేనే. నేను చెప్పిన మాట విని ఆ ఏసీపీతో వెళ్ళు. తను తలుచుకుంటే నేను ఎన్కౌంటర్లో వేసేస్తాడు. హైకమాండ్కి నేను సమాధానం చెప్పుకోవాలి. నా మాట విని వెళ్ళు.
ఏంటి గురు అలా అంటావు?
వెళ్ళు, నేను చూసుకుంటాను.
ఏమైందన్నా?
పోరా.
పదరా.
శేఖర్ వద్దు, ఇది నాకు కొత్త ఏం కాదు. నేను బయటకు వచ్చినప్పుడు వీడు ప్రాణాలతో ఉండకూడదు.
పదరా.
ఎప్పుడు టైంకి వస్తుంది, ఈ రోజేంటి లేటు? రేయ్ మావా.
హాయ్ మామా.
రా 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 రా. ఊసాలా వేసి ఉతికినా వీడి రంగు మారదు.
ఏంటి మామా ఈ మధ్య అసలు కనిపించడమే మానేశావు?
నువ్వే కనపడడం లేదురా.
నేను ఎక్కడికి వెళ్తాను రా, అప్పులకు భయపడి ఈ ఏరియాలోనే తిరుగుతున్నాను.
టీ తాగుదామా?
మన ఏరియాకి వెళ్దాంరా.
అంత దూరం ఎందుకు మామా? ఏమమ్మా రెండు టీలు ఇవ్వు.
నువ్వు టీ ఎందుకు ఇప్పించావో ఇప్పుడు అర్థమైందిరా.
నువ్వు ట్యూబ్లైట్ అని నాకు బాగా తెలుసు, హ్యాపీగా తాగు.
రేయ్, నువ్వు మామా మామా అని పిలుస్తుంటే అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు బాగా అర్థమైంది.
రే మామా, నీ లవ్ కోసం ఎంతో సహాయం చేశాను, మర్చిపోయావా?
రేయ్, నేను లవ్ చేసినట్టు లెటర్ రాసావంటే నా కొంప ముంచావు కదరా నువ్వు.
కాస్త పట్టుకో. ఏమా, డబ్బులు ఏడు దగ్గర తీసుకో.
సరే బాబు. ఎంత?
రెండు రూపాయలమ్మా.
Thanks.
బాబు, చెప్పులు ఇక్కడ పెట్టండి.
Just second. ఒక్క రూపాయి కూడా లేదే. టీ స్టాల్ దగ్గర వాడిని ఇరికించాము, ఇక్కడేం చేద్దాం? అన్నా, చేంజ్ లేదు, రేపు తీసుకుంటావా?
చెప్పులు నువ్వు రేపు తీసుకుంటావా?
జింక్.
నన్ను ఎలాగైనా నువ్వే కాపాడాలి. నా కష్టాలు ఎలా గట్టెక్కిస్తావో ఏమో. ఈ పరిస్థితుల్లో నువ్వు కాపాడకపోతే నాకు మరో దిక్కు.